ప్రమాదవశాత్తు మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు ప్రమాద బీమా చెక్కులను అందించారు ప్రభుత్వ విప్ గంపా గోవర్ధన్. కామారెడ్డి నియోజకవర్గంలోని నలుగురు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బస్వపురం గ్రామానికి చెందిన మన్నే ప్రవీణ్, పోతారం గ్రామానికి చెందిన గ్యారా సతీష్, జంగంపల్లి గ్రామానికి చెందిన మొంగని రాజయ్య, ఉగ్రవాయి గ్రామానికి చెందిన ఎడ్రుట్ల శ్రీకాంత్లు ప్రమాదవశాత్తు మృతి చెందారు. వారి కుటుంబ సభ్యులకు 2 లక్షల రూపాయల చొప్పున మొత్తం 8 లక్షల రూపాయల ప్రమాద బీమా చెక్కులను ప్రభుత్వ విప్ గంపా గోవర్ధన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రెండవసారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గంలో ఇప్పటి వరకు 1220 మందికి 7,72,39,300 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
కామారెడ్డి నియోజకవర్గంలోని వివిధ గ్రామాలకు చెందినటువంటి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు యాక్సిడెంట్లో చనిపోవడం మూలాన పార్టీ అధినేత ప్రియతమ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి అష్యూరెన్స్ మేరకు, హామీ మేరకు పార్టీ మెంబర్షిప్ ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారో వాళ్ళందరికీ అనుకోకుండా రోడ్ యాక్సిడెంట్ కానీ, చెరువులో పడి కానీ, కరెంట్ షాక్తో కానీ చనిపోయిన వాళ్లకు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కవరేజీని పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కామారెడ్డి నియోజకవర్గంలోని నలుగురికి ఈ ఇన్సూరెన్స్ చెక్లు పంపిణీ చేయడం జరిగింది. మన్నే ప్రవీణ్ బస్వాపూరు చనిపోతే వాళ్ళ భార్య అయినా దయచేసి అనుకోకుండా యాక్సిడెంట్లలో చనిపోతే వెంటనే నెల రోజుల లోపల మా ఎమ్మెల్యే కార్యాలయానికి తెచ్చిచ్చినట్టయితే వాళ్ళ పార్టీ నుంచి 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి ఎంతో కొంత ఆ కుటుంబానికి ఆర్థికంగా సహాయపడ్డట్టు అవుతుంది. కాబట్టి దీన్ని అందరూ వాడుకోవాలని, లేట్ చేయొద్దని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు కామారెడ్డి నియోజకవర్గంలోని సుమారు 9 మందికి 2,57,000 రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్లు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇప్పటి వరకు కామారెడ్డి నియోజకవర్గంలో రెండోసారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ 3 సంవత్సరాల కాలంలో సుమారు 1220 మందికి 7,72,39,300 రూపాయలు ఈ రోజు వరకు పంపిణీ చేయడం జరిగింది. నేను దయచేసి ఎవరైనా తెల్ల రేషన్ కార్డు ఉండి అనుకోకుండా అనారోగ్యం